అయిపోయిన తర్వాత అలాంటి సమయంలో నా మిత్రుడు దేవిదాసు రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టరు ఒకరోజు నన్ను కలిసి, నీకు షుగర్ ఎట్లున్నదన్నా అన్నాడు. ఏ, ఏం చెప్పమంటే బాగున్నది, మూడు వందల దాకా ఉన్నది, గట్క తింటానా, ఏం బతుకుతాను తీరాది, ఇంకా ఏమన్నా రిటైర్ అయినైపోతే అన్నీ అయిపోయినాయి కదా అని ఒక వేదాంతం మాట్లాడినట్టు మాట్లాడినా. ఏ లేదు లేదు షుగర్కి మంచి మందులు వచ్చినాయి, నువ్వు వాడతావా అన్నాడు. వాడతాను. చలో నేను ఎప్పుడు రమ్మంటావు ఇంటికంటే, నువ్వు ఎప్పుడన్నా రా అన్నాడు. తెల్లారలేదు మర్నాడే మళ్ళీ కుమార్ సార్ని తీసుకొని మా ఇంటికి వచ్చిండు. నా ఆధార్ కార్డు ఇవ్వమన్నాడు, జాయిన్ చేసిండు. ఈ కుమార్ సార్ ఏమో బ్యాగ్లోకి వెళ్ళి ఒకటి తీసిండు, ఇంత ఫ్లాక్స్ ఆయిల్ మన డబ్బా, తర్వాత ఆ థర్మకోల్ షీట్ తీసిండు, దాన్ని కరగబెట్టిండు, ఇక చూడు అన్నాడు. అది నాకు ఏమన్నా నేను చెప్తా ఉన్నా, నాకు భయం అవుతా ఉన్నది, పైసలు పెరుగుతూ ఉన్నాయి, మోకాలు నొప్పులు ఉన్నాయి అంటాడు రవి సార్. ఏ లేవు సార్ బాగానే ఉన్నాయి అన్న. ఎందుకంటే మోకాలు నొప్పులు ఉండే ఉన్నాయంటే మళ్ళీ వేరే కొనిస్తే పైసలు బాగా కట్టాలి కదా, దానికోసమని ఏ మోకాలు నొప్పులు ఏం లేవు సార్ బాగానే ఉన్నాయని నేను అన్నా. ఆ మెట్లు ఎక్కుతా అంటే దిగుతా అంటే పాపం చూసిండు నన్ను, మెల్లమెల్ల ఏరుతా అంటే అడుగు చూసి అడిగిండు మోకాలు నొప్పులు ఉన్నాయని. ఆ మూమెంట్లో లేవు అని చెప్పడం జరిగింది. మనం కూడా అంతే కదా, పైసలు పెట్టి కొనాలంటే కొంచెం భయం అవుతూ ఉంటుంది. కానీ ఆ మందు నాకేమైందంటే ఈ Gluco Health neem flax oil food pack తీసుకొని పోయిన వాడే కదా, అది నాకు ఒక సంజీవిని లాగా పనిచేసింది. అట్లా ఎన్నెన్నో వేదికల మీద చెప్పిన నాకు షుగర్ కంట్రోల్ అయింది, బీపీ కంట్రోల్ అయింది, అది ఇది అని. నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళిన, హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చెక్ చేయించుకున్నా. చెక్ చేయించుకుంటే నాలుగు వందల సారీ నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు నాకు ఆ ఫీజు తీసుకున్నాడు. నా శరీరంలో ఉన్నటువంటి ప్రతి అంటే టూడీకో, ఈసీజీ, టీఎఫ్టీ, టీఎఫ్టీ అంటే బెల్ట్ మీద ఉరుకుడు, అవి అన్ని టెస్టులు చేయించుకున్నాను నేను. షుగర్ టెస్ట్, బీపీ అన్నీ చేయించుకుంటే ప్రతీది కూడా నార్మల్ అంటే నార్మల్ వచ్చింది. సార్ ఇప్పుడు షుగర్ షుగర్ ఉన్న వాళ్ళకు నేను చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, మీరు కనుక ఈ Gluco Health neem flax oil తీసుకొని పోయి ఫుడ్ ప్యాచ్ తీసుకొని పోయి మంచిగా వాడితే ఒక టూ మంత్స్లో కంట్రోల్ అయిపోతుంది. నేను నిన్న వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడు స్వీట్లు తిన్నా, ఎందుకంటే మరి ఈ మందు యొక్క దమ్ ఎంత ఉన్నది నేను మీటింగ్లో చెప్తా ఉన్నా, అందరికీ ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, మరి మన హోమ్ మీటింగ్స్ కాడికి పోయినప్పుడు కూడా అని చెప్పి స్వీట్ తిని హాస్పిటల్కి పోయినా. పోయి అక్కడ చెక్ చేయించుకున్నా, సెవెంటీ నైన్ తినకముందు ఫాస్టింగ్లో డెబ్బై తొమ్మిది వచ్చింది, తిన్న తర్వాత వన్ ట్వంటీ వన్ వచ్చింది. హెమోగ్లోబిన్ పర్సంటేజ్ నా ఏజ్కి పది పదకొండు ఉండాలి, నాకు పదమూడు పాయింట్ ఐదు ఉంది. ఆ డాక్టర్ గారు అన్నారు, ఏం తింటాను అయ్యా యూత్ తీరు ఉన్నది నీకు హెమోగ్లోబిన్ అని అడిగింది నన్ను. అన్న వాళ్ళే ఏం లేదు సార్, ఇక కంట్రోల్ ఫుడ్ కంట్రోల్ ఉంచుకుంటాను, కొంచెం మంచి ఆరోగ్యంగా ఉండి. మరి ఇప్పుడు వెస్టేజ్ అంటే అదే చెప్ నమ్ముతాడు ఆయన, ఎందుకంటే ఆయన మామూలు డాక్టర్ కాదు, కార్డియాలజిస్టు.
ఆ రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే నేను మీకు వాట్సాప్ పెట్టమంటే పెడతాను, నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ తీసుకొచ్చాను కానీ ఇట్లా చూపెడితే ఎవరికి కనిపించాయి కదా. అట్లా అలాంటి ఒక మంచి మన కంపెనీలో ఉన్నటువంటి ప్రతిదానికి ఉన్నాయి, ప్రతిదానికి ఇట్లాంటి ఫుడ్ సప్లిమెంటరీస్ ఉన్నాయి. నేనైతే ఆ డాక్టర్ గారు చెప్పి నీకు అన్నీ నార్మల్ ఉన్నాయి అనగానే నాకు ఎవ్వరు కనిపించలేదు, గౌతమ్ బాలి గారు కనిపించారు. ఎందుకంటే ఇందాక మేడం గారు చెప్పినట్టు నాకు జ- భూమి ఉంది, లైఫ్ సెటిల్మెంట్ అయిపోయినా కోట్ల రూపాయలు ఆస్తుంది, ఆరోగ్యం పోయి బాగాలంటే లాభం లేదు కదా. నిజంగా ఇలాంటి ఫుడ్ సప్లిమెంటరీస్ నాకు నిజ తిన్నందుకు ఈ మనకు కంపెనీలో మనకు సప్లై చేసినటువంటి ఆ, గౌతమ్ బాలి గారికి నేను అక్కడనే కృతజ్ఞతలు చెప్పుకున్న తర్వాతనే నేను డాక్టర్ గారి దగ్గర నుంచి తీసిన మనసులోనే అంత నిజంగా అంత గౌరవం ఏర్పడ్డది. ప్రతి ఒక్కరం కూడా దేవుని ఫోటో పెట్టుకుంటామో పెట్టుకోమో కానీ గౌతమ్ బాలి గారి ఫోటోలు దొరికితే మాత్రం మన ఇంట్లో పెట్టుకోవచ్చు. నేనైతే నా హృదయం నిండా నింపుకున్నాను. మరి ఇలాంటి ఒక మంచి కంపెనీలో జైన్ అవ్వడం అనేది నాకు, ఇందులో పనిచేస్తుండడం అనేది నాకు చాలా చాలా ఆ, అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నేను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు నాకు మళ్ళీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొందరు నాతోటి పోయిన మీటింగ్లో, ఈ మీటింగ్లో, అంత మీటింగ్లో బయట అడుగుతూ ఉన్నారు, సార్ ఏంటి సార్ బాగా సౌండ్ పెడతా ఉన్నారు సార్, బాగా సౌండ్ ఎందుకు పెడుతున్నామంటే మెల్లగా సౌండ్ పెట్టి చిన్నగా మ్యూజిక్ పెట్టి ఇంట్లో నిద్రపోకుండా ధ్యానంలో ఉంటాం చూడండి.